కాబట్టి ప్రియులారా, ఇక్కడ ముఖ్యంగా మనకు తెలుసుకునేది ఏంటంటే, తగ్గించుకోవటం ఒకటే, గర్వాన్ని విడిచిపెట్టి తగ్గించుకోవటం ఒకటే. తర్వాత రెండవది, దేవునికి ఆయన చేసిన మేలుకు ప్రతిగా మేలుకు తగినట్లుగా కృతజ్ఞత చూపించడం ఒకటి మనకు ముఖ్యమైన అంశాలు ఈరోజు. ఏం చెప్పండి? మనకు దేవుడు చేసిన మేలుకు తగినట్లుగా మనం దేవునికి కృతజ్ఞతగా ఉంటాం. రెండవది తగ్గించుకోవటం, గర్వాన్ని విడిచిపెట్టి దేవుని ముందు తగ్గించుకొని ప్రార్థించటం, తగ్గించుకొని స్తుతించటం, అది ముఖ్యమైన అంశాలు. యేసు ప్రభు వారు చెప్తారు కదండి, తగ్గించుకునేవాడు హెచ్చించబడును, హెచ్చించుకునేవాడు తగ్గించబడును. తగ్గింపు జీవితానికి మించిన జీవితం ఏదీ లేదు ప్రియులారా. నువ్వు పై మెట్టుకు వెళ్ళాలంటే, ఉన్నతమైన దశకు వెళ్ళాలంటే, ఉన్నతమైన స్థితిలో నువ్వు ఉండాలంటే దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గర తగ్గించుకొని, తగ్గించుకోవడం అంటే కూర్చోవడమా? కూర్చోవడం కాదు. ఏంటది? నువ్వు గొప్ప పదవిలో ఉన్నావు అనుకో, పదవి లేదు నాకు అని మనసులో అనుకోండి. నువ్వు పదవి ఉంది కానీ లేదు, లేనిదిగా సామాన్యమైన మనిషిగా నువ్వు ఊహించుకో. పదవి ఉన్నా, ఉద్యోగం ఉన్నా, ఆస్తులు ఉన్నా, ధనధాన్యాలు ఉన్నా, ఏది ఉన్నా నాకేమీ లేదు అన్నట్టుగా నీ మనసు దిగిపోవాలి, తగ్గించుకోవాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు నిన్ను చూసి దేవుడు జాలిపడి కనికరపడి నిన్ను ఇంకా హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మన దగ్గర గర్వం ఉంటే దేవుడి దగ్గరికి రాలేడండి. గర్వం ఉంటే దేవుడు మన దగ్గరికి రాలేడు. గర్వం ఉంటే మన ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళదు, మన ప్రార్థన దేవుని చేత అంగీకరించబడదు. నువ్వెన్ని ప్రార్థనలైనా చేయి, గర్వం ఉన్నప్పుడు నువ్వెన్ని ప్రార్థనలైనా చేయి, ఏమైనా చేయి, ఎన్ని రోజులైనా చేయి, ఎన్ని నెలలైనా చేయి, ఎన్ని సంవత్సరాలైనా చేయి, దేవుడు నీ ప్రార్థన ఆలకించడు.